తెలుగుదేశం నాయకులు ఈ గురజాల నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి ఏంటి అని ఒకసారి కోనంకిని గ్రామానికి వస్తే అర్థమవుతుంది. ఈ సంవత్సరంలో తెలుగుదేశం నాయకులు ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారో ఈ కోనంకి గ్రామానికి వస్తేనే స్పష్టంగా తెలుస్తుంది. 60 సంవత్సరాల క్రితం పిల్లేరువాగు పొంగి ఊర్లోకి నీళ్లంతా వచ్చి అస్తవ్యస్తమైతే అప్పుడున్న పెద్దలందరూ కలిసి బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ పొలాలు కావచ్చు, గవర్నమెంట్ ల్యాండ్స్ లో కావచ్చు, ఒక బ్రహ్మాండమైన కరకట్టను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు మట్టితో. 60 సంవత్సరాలు ప్రభుత్వాలు మారినాయి, సరే ఎమ్మెల్యేలు మారుంటారు, అధికారం వస్తుంటుంది పోతుంటుంది, కానీ ఆ కట్టజోలికి ఎవరు బోల. ఈ రోజు ఎంత దుస్థితి అంటే మట్టి అమ్ముకోవడానికి, చివరికి మట్టి అమ్ముకోవడానికి ఆ వాగు మొత్తం కరకట్ట మొత్తం తవ్వేశారు. చూడొచ్చు ఇప్పుడు ఈరోజు అందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు. కావాలంటే వాళ్ళ నాయకులను కూడా వచ్చి చూసుకోమంటున్నారు. రేపు మళ్ళీ మరోసారి వానలు బాగా పడి మళ్ళీ ఆ వాగు గనక, పిల్లేరు వాగు గనక పొంగితే నీళ్లు కోనంకిలో వస్తాయి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు వహిస్తాడా? ఎండిఓ వహిస్తారా? ఎంఆర్ఓ వహిస్తాడా? తెలుసుకోవాల్సిందిగా చెప్తున్నాం. చేతనైతే మేము కోనంకిని 3-4 కోట్లతో సిమెంట్ రోడ్లేసి, సచివాలయాలు కట్టి, హాస్పిటళ్లు కట్టి, పట్టాలు ఇచ్చి, కరెంటు బాగుపరిచి, మంచినీటి పథకం తీసుకొచ్చి బాగు చేసాం. మీరు ఇంకొక 3-4 కోట్లు తీసుకొచ్చి బాగు చేయండి. ఉన్న కరకట్టు నిరగొట్టి మట్టమ్ముకొని బ్రతకడానికి ఇంతకన్నా కర్మే ఉందో ప్రజలు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రానున్న కాలంలో ఎవరైతే ఇటువంటి పనులు చేశారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలుంటాయి. పాపం ఒకళ్ళిద్దరు రైతులు గట్టిగా అడిగారు, ఇదేందండి ఇట్టా తీసేస్తే ఊరు మీద నీళ్లు వస్తాయి, అన్యాయం అయిపోతుందంటే వాళ్ళ మీదే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆడపడుచుల మీద కూడా కేసులు పెట్టి కానిస్టేబుల్స్ వచ్చి ఆడవారిని బెదిరిస్తూ, అందుకే చెప్తున్నా పోలీసులకి, ఈ రోజు గనక మీరు ఆడవాళ్ళు జోలికి పోతే వాళ్ళ చేతే ప్రైవేట్ కేసులు వేపిస్తాం రేపు, గుర్తుపెట్టుకోండి, వదిలే ప్రసక్తే ఉండదు. మీకు చేతనైతే ఎవరైతే మట్టి కొట్టేశాడో ఇక్కడ దొంగ, అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయి, చేత కాకపోతే వదిలేసేయి, మేము చూసుకుంటాం రేపు అధికారం వచ్చిన తర్వాత.